ఉమెన్ అబ్యూస్కి గురైంది అనుకో, సో అంటే ఆ సిచ్యువేషన్లో ఆ ఉమెన్కి ఏం చేయాలో అర్థం కాదు, అంటే అంత ఫేస్ చేసే కెపాబిలిటీ ఆమెకు ఉండదు. సో అప్పుడు ఒక ఉమెన్ ఆమెకి ప్రొటెక్షన్గా అంటే ఏ సజెషన్స్ మీరు ఇస్తారు?
ఈ Suggestions కాదు కానీ అన్ని నేను ఒక్కొక్కటి స్టోరీ చెప్పాలైతే, నేను ఇంటర్లో ఉన్నాను.
Thank you.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ హైదరాబాద్ లో చదవడానికి వెళ్తున్నాము. అక్కడ రైల్వే ట్రాక్ పక్కకు మా తాతయ్య వాళ్ళ ఇల్లు ఉంటే నేను మా అక్క వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే ఆ అక్క లంగా ఓని వేసుకుంది, ఎవరో ఇలా టచ్ చేస్తున్నారు, మా అక్క ఇట్లా కదిలేసింది. తర్వాత మళ్ళా సెకండ్ టైం అట్లనే ఇక్కడ తన దగ్గర టచ్ చేస్తుంటే నేను కొట్టాను. కొడితే నా చేయి ఉంగరం ఇట్లా విరిగిపోయి ఆయన కింద పడి పరిగెత్తి ఏదో అయితే ఆ తర్వాత మా అక్క వాళ్ళు నాకు కరాటే నేర్పించారు. సెల్ఫ్ ప్రొటెక్షన్ అదేమి అని అంటే వాళ్ళ కోసం, వాళ్ళు ఈమె ఎక్కడికి వెళ్ళినా నిశ్చింతగా ఉండడం కోసం, అంటే ఏదైనా పోతే మేము టెన్షన్ ఉండొద్దు అన్న దానికోసం నాకు నేర్పించారు. కానీ అది మనకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడైనా ఏ సిచ్యుయేషన్ అయినా అంటే ఫిజికల్ గా మెంటల్ గా మనం కరెక్ట్ గా ఉన్నాము అనుకుంటే మనము ట్యాకిల్ చేయగలుగుతామని. అయితే ఇప్పుడు కూడా సెల్ఫ్ డిఫెన్స్ కొన్ని కొన్ని స్కూళ్ళలో నేర్పిస్తున్నారు కదా. ఎక్కడైనా ఆ సిచ్యుయేషన్ రాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు మనకి నిర్భయ కేసు అయితేనేమో అది ట్రాజెడీ అనుకున్నాం. కానీ అంతకుముందు ఇక్కడ మన హైదరాబాద్ లో అయిన దాంట్లో నీవు నిన్ను నీవు కాపాడుకోలేనప్పుడు ఒంటరిగా వెళ్లకుండా ఉండడమే మంచిది. అప్పుడు తర్వాత బయటకు వచ్చి ఆ ఆ పడ్డ అతని చప్పుడికి ఆ ఇంట్లోంచి ఎవరో బయటకు వచ్చి చెప్తే అక్కడ చైన్ స్నాచింగ్ అంటది. ఇప్పుడు బైక్ మీద నేను ఇంటర్ ఆ టైంలో అంటే ఎయిటీ సిక్స్ అప్పుడు సైకిల్ మీద పోయేవాళ్ళు అన్నట్టు. అప్పటికి సైకిల్ తోటే చైన్ స్నాచింగ్ వాళ్ళు అన్నట్టు. అయితే రోజు ఒక చైన్ లాగుతున్నారంటే ఆ చోట ఎవరు లేడీస్ వెళ్ళినా అయితే మా అక్కని టచ్ చేసింది కూడా ఆ చైన్ లాగడం కోసం. అది కానీ మనమేమో ఇట్లా పట్టుకుంటున్నాం అట్లా ఏదో ఏదో అనుకుంటాం. ఇంకా ప్రతి చోట ఎప్పుడైనా మనకి ఏదన్నా అయితే చెప్పడానికి హెసిటేట్ చేస్తాం. ఒకసారి ఒక సినిమా థియేటర్ లో నేను ఇలా కూర్చొని ఉన్నప్పుడు వెళ్తూ ఉన్నప్పుడు ఒక అతను ఇట్లా అన్నాడు, వెంటనే నేను కొట్టాను. కొట్టితే అబ్బా అన్నాడు. అప్పుడు ఆ పక్క వాళ్ళు చూసేసి ఏమని చెప్తున్నారు, అప్పటి నుంచి వాడు నా పక్కకి ఇలా ఇలా అంటున్నాడు, మంచి పని చేసిన అన్నాడు. అరే అప్పటి నుంచి నువ్వు ఎందుకు ఊరుకున్నావు, అది ఊరుకోకూడదు. ఆ ఇంకొకసారి నేను ఆటోలో వెళ్తుంటే మా ఫ్రెండ్ మా ఇంటికి వస్తుంది, నేను ఇలా అని కొట్టేసి ఆటో వెళ్ళిపోయింది. ఆమె ఇట్లా వనికేసి నడిచేస్తుంది. నేను వచ్చేసిన కాబట్టి ఎవరు కొట్టినా అట్లా నడుస్తావా అన్నాను. అంటే మనకేమి అంటారంటే అబ్బాయి తాకితే అది బయట పెడితే మనకు ఒక అవమానం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళు తప్పు చేసినప్పుడు why should we, తప్పు మనది కాదు, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీరు సెల్ఫ్ డిఫెన్స్ లో మీరు లేనప్పుడు అడ్వెంచర్స్ వద్దు. ఇట్లా ఒక్కళ్ళు వెళ్ళినప్పుడు ఎన్నో చోట్ల మొన్న ఒకసారి ఎక్కడనో తల్లి కూతురు కలిసి ఒక దొంగ వచ్చేస్తే కొట్టేసి కొట్టేసి అంటే ఆ స్టామినా ఉన్నప్పుడు ఉంటుంది, లేకపోతే ఎప్పుడు తలుపులు జాగ్రత్తగా వేసుకోవాలి అంతే కదా. కానీ ఆ సిచ్యుయేషన్ ని రాకుండా మాత్రం మానసికంగా ముందు మనం ఉండాలి. ఏమి ఒకవేళ వచ్చినా ఎలా ఎస్కేప్ అవుతామనాలి, కానీ ఆ క్షణాల్లో భయపడి బెంబేలు ఎత్తుతాం అనుకోండి. అందుకోసమని ఎర్లీ మార్నింగ్ లేవాలి, నేను చెప్పితే మంచి మార్నింగ్ మెడిటేషన్ చేయాలి, పాజిటివ్ థింకింగ్ లో ఉండాలి. మనల్ని మనం ఎవరమైనా ఎవరికి వాళ్ళే మనమే తోపు అంతే, మనల్ని మించిన వాళ్ళు మళ్ళీ మనమే కావాలి. అట్లా ఎవరికి వాళ్ళు హ్యాపీగా ఉండాలి అంతే.